ఏమైంది బావగారు, అటే వేరు గింతసేపు ఏం మాట్లాడుకున్నారు? ఏం లేదు బావగారు, అయ్యగారి గురించి ఏం మాట్లాడుతున్నాం. ఇక అయ్యగారు వచ్చేసరికి కొంచెం టైం పడుతుందట, దాని గురించి మాట్లాడుతాండో మా బావ.
అవును కానీ మా కోడలి పిల్ల ఇంకా రెడీ కాలేదా? మేము వచ్చి అర్ధగంట కంటే ఎక్కువ అవుతుంది, తీసుకురా పోర్రి అమ్మాయిని.
ఏమే అమ్మాయిని తీసుకురా పో, అట్లనే ఛాయలు కూడా తీసుకురమ్మను.
ఆ సరే అండి, తీసుకొత్తా. ఏమైంది, ముఖం ఎట్లా పెట్టిర్రు?
అమ్మా గుండెలు నొత్తంది, అమ్మ నా వల్ల అయితే లేదు.
వామో, ఏందండి మీరు అనేది? మీరు ఎప్పుడు గిట్ల గుండెలు నొత్తుందని అనలే కదా.
ఏమో నేను నాకు ఎప్పుడు ఇట్లా నొయ్యలే, అమ్మో బాగా నొత్తంది, నాతో అయితే లేదే పద్మ. ఏమైంది వెంకటేషు, బాగా నొత్తంది, హాస్పిటల్ తీసుకుపోదాం పారి.
అన్నయ్య, మా ఆయనకు ఎప్పుడు ఇట్లా కాలేదు గుండెల నొప్పి అని ఇంతవరకు ఎన్నడనలేదు. ఎవరి దరిద్రమో ఏమో.
ఏమండి వాళ్ళ ఆవిడ దరిద్రం గిరిద్రం అని మాట్లాడుతుంది, మనల్ని అంటుంది కావచ్చు.
ఏ మనల్ని ఎందుకంటే అలా అయినా గుండె నొప్పి వచ్చింది, ఇక బాధ అనిపించదానే.
ఏమో పోగి ఇప్పుడే దరిద్రం గిరిద్రం అని మాట్లాడుతుందామే, రేపు పెళ్ళైనాక ఇంకెన్ని మాట్లాడుతుందో మనల్ని.
అరే ఆగే, వాళ్ళు టెన్షన్ పడతారు, మనకు నొప్పి వస్తుంది, ఇటు నీదొక బాధ, నీ ఒరుడే ఒరుతున్నావు, ఆగు వాళ్ళకి వినిపిస్తుంది. చెల్లమ్మ నువ్వు పోయి తొందర నీళ్ళు తీసుకురా పో, తాగుపిద్దాం.
నేను తీసుకొత్తా ఆగే పద్మ.